ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పాలనపై దిశానిర్దేశం చేసేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇటీవల కలెక్టర్లతో సుదీర్ఘమైన సమావేశాన్ని నిర్వహించారు. అయితే గంటల తరబడి సాగిన ఈ సమావేశంలో సీఎం క్లాస్ వినలేక కొందరు మంత్రులు పడుతున్న ఇబ్బందులు ఇప్పుడు చర్చనీయాంశంగా మారాయి. నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు మీటింగ్ లో కునుకు తీస్తూ కనిపించారు. చంద్రబాబు సుదీర్ఘంగా ప్రసంగిస్తుండటంతో అలసట వల్లనో లేదా సబ్జెక్టు బోరు కొట్టడం వల్లనో గానీ ఆయన గాఢ నిద్రలోకి జారుకున్న వీడియోలు వైరల్ అవుతున్నాయి. బాబు మాట నిమ్మల నిద్ర అంటూ సోషల్ మీడియాలో ట్రోల్స్ వస్తున్నాయి. మరోవైపు ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan కూడా ఈ సుదీర్ఘ ప్రసంగం పట్ల పెద్దగా ఆసక్తి చూపలేకపోయారని వీడియోలు సూచిస్తున్నాయి. ఆయన పదే పదే ఫోన్ చూసుకోవడం, ఆవలింతలు తీస్తూ కనిపించడం గమనార్హం. బాబుగారి సోది భరించలేక పవన్ ఇలా చేస్తున్నారంటూ నెటిజన్లు కామెంట్స్ చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు సాధారణంగానే ఏదైనా అంశంపై గంటల తరబడి సమీక్ష నిర్వహిస్తుంటారు. అయితే ఈసారి కలెక్టర్ల మీటింగ్ మరీ సుదీర్ఘంగా సాగడంతో మంత్రులకి ఓపిక నశించిందని ప్రతిపక్షాలు విమర్శిస్తున్నాయి. పాలనపై సమీక్షలు అవసరమే కానీ మంత్రులే నిద్రపోయేలా మీటింగ్లు ఉంటే ఎలా అని కొందరు ప్రశ్నిస్తుంటే, మరికొందరు మాత్రం సుదీర్ఘ పనివేళల వల్ల మంత్రులు అలసిపోయి ఉండవచ్చు అని సమర్థిస్తున్నారు. ప్రస్తుతం ఈ వీడియోలు రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్ గా మారాయి. ముఖ్యంగా ప్రతిపక్ష పార్టీల సోషల్ మీడియా వింగ్స్ ఈ దృశ్యాలను షేర్ చేస్తూ ప్రభుత్వంపై సెటైర్లు వేస్తున్నాయి.
ఏయ్ బాబు, లేవ్. ఏ బాబు, డ్యూటీలో బొబ్బున్నావేంట్రా?
ऐसा थोड़ा मत्तू आके निद्रा में गया बा।
సెకండ్ అండి.
ఒకప్పుడు ఈ రాష్ట్రంలో సివిలియన్స్ కూడా భద్రత లేని పరిస్థితి.
ఇండియా బుక్
ఆడుకో నాన్న, ఆడుకో ఆడుకో.
సెవెంటీన్ పర్సెంట్ ఇంకొక పక్క డ్రై- ఇంకొక పక్క డ్రై
సరే పడుకో, ఏముందిలే ఇంకా పడుకో.
Subscribe to Social T V Telugu for more videos. Hit the bell icon for faster updates.